అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించటమే మా జర్నలిజం. బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. ఒకే ఒక్క వికెట్, చరిత్రకు అడుగు దూరంలో జస్ప్రీత్ బుమ్రా. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. teamindia ఫేస్ గుర్రం జస్ప్రీత్ బుమ్రా ప్రస్తుతం అద్భుతమైన ఫామ్లో ఉన్నాడు. వెన్నునొప్పి కారణంగా ఏడాది పాటు క్రికెట్కు దూరమైన బుమ్రా తన రీఎంట్రీతో మరింత రాటుదేలినట్లు కనిపిస్తున్నాడు. ఫార్మాట్తో సంబంధం లేకుండా నిప్పులు చెరుగుతున్నాడు. ముఖ్యంగా టెస్ట్ క్రికెట్లో అయితే అతడిని అడ్డుకోవడం ఎవరి తరం కాలేదు. ఈ ఏడాది ఆరంభంలో ఇంగ్లాండ్తో జరిగిన టెస్టు సిరీస్లో మొదలుపెట్టిన వికెట్ల వేటను బుమ్రా కొనసాగిస్తూనే ఉన్నాడు. తాజాగా పెర్త్ వేదికగా ఆస్ట్రేలియాతో జరిగిన తొలి టెస్టులో బుమ్రా సంచలన ప్రదర్శన కనబరిచాడు. ఈ మ్యాచ్లో ఏకంగా 8 వికెట్లు తీశాడు. బుమ్రా తన బౌలింగ్తో కంగారులను వారి సొంత గడ్డపై కంగారెత్తించాడు. అంతేకాకుండా రోహిత్ శర్మ గైర్హాజరీలో భారత జట్టుకు కెప్టెన్గా బాధ్యతలు చేపట్టిన బుమ్రా తన జట్టుకు అద్భుతమైన విజయాన్ని అందించాడు. ఇక డిసెంబర్ 6 నుంచి ఆడిలైడ్ వేదికగా ప్రారంభం కానున్న పింక్ బాల్ టెస్ట్లో కూడా అదే జోరును కొనసాగించాలని ఈ వరల్డ్ నెంబర్ 1 బౌలర్ భావిస్తున్నాడు. అరుదైన రికార్డులకు చేరువలో బుమ్రా. అయితే ఈ మ్యాచ్కు ముందు బుమ్రాను ఓ వరల్డ్ రికార్డు ఊరిస్తుంది. అయితే ఈ మ్యాచ్కు ముందు బుమ్రాను ఓ వరల్డ్ రికార్డు ఊరిస్తుంది. పింక్ బాల్ టెస్ట్లో బుమ్రా మరో వికెట్ పడగొడితే ఈ ఏడాది టెస్టులో 50 వికెట్ల మైలురాయిని అందుకోనున్నాడు. తద్వారా ప్రపంచంలో ఈ ఘనత సాధించిన ఏకైక బౌలర్గా బుమ్రా రికార్డుకు ఎక్కనున్నాడు. బుమ్రా ప్రస్తుతం ఈ ఏడాది టెస్టులో 49 వికెట్లు పడగొట్టాడు. అయితే బుమ్రా తర్వాత స్థానంలో భారత స్పిన్నర్ రవిచంద్రన్ అశ్విన్ 46 వికెట్లతో ఉన్నాడు. కానీ అశ్విన్కు ప్లేయింగ్ 11లో చోటు దక్కే అవకాశం లేదు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.